అన్ని రంగాల్లో మహిళలదే ఆధిపత్యం ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు తాజాగా డిఎస్సి అంటే టీచర్ పోస్టులకు సంబంధించి కూడా మహిళలు సత్తా చాటుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులుగా ఎంపికైన మొత్తం 15,941 మంది, ఇంకా 406 పోస్టులు అయితే మిగిలే ఉన్నాయి. తాజాగా మెగా డిఎస్సిలో ఈ 15,491 మంది ఉపాధ్యాయులు అయితే ఉద్యోగాలు సాధించారు. ఉపాధ్యాయ ఉద్యోగాలు 16,343 పోస్టులకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఉపాధ్యాయుల కొరతతో దాదాపుగా అంటే అభ్యర్థుల కొరతతో 406 పోస్టులు అయితే మిగిలిపోయినాయి. అయితే టీచర్ ఉద్యోగాలకు ఎంపికైన వారి పేర్ల తుది జాబితాలను తాజాగా ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎక్కువగా అంటే ఇందులో మహిళలే సత్తా చాటుకున్నారు అనేది ఈ నెల 19వ తేదీన కొత్త టీచర్లకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. అంటే డిఎస్సి కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నేపథ్యంలో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. అవుతుందా లేదా అనుకున్నారు. అయితే ఎక్కువగా ఇందులో దాదాపుగా మెగా డిఎస్సి ఫలితాలు వచ్చిన తర్వాత అంటే అభ్యర్థుల సంఖ్య చాలానే ఉంది. ప్రాథమిక కీలకంగా 1.4 లక్షల మంది అభ్యంతరాలు కూడా వచ్చాయట ఎన్నికలకు ముందు, ఈ ఉద్యోగాల పోస్టులకు ముందు. అయితే చాలా వరకు కోర్టులకు వెళ్ళారు, డిఎస్సి నిర్వహించకూడదు అని చెప్పి అభ్యంతరాలు అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఫైనల్గా అయితే ఉపాధ్యాయ పోస్టులకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అయితే వచ్చేసినాయి. ఇందులో సగం మంది వరకు మహిళలే ఉన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా చెప్తున్న పాయింట్. తాజాగా దానికి సంబంధించి ఆ శాఖ మంత్రి నారా Lokesh ఆ వివరాలు కూడా వెల్లడించారు. దాదాపుగా మొత్తం ఒక 150 రోజుల వ్యవధిలోనే మెగా డిఎస్సి ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. తర్వాత ఇప్పుడు స్పెషల్ డిఎస్సి పైన కూడా కసరత్తు ప్రారంభిస్తారట. ఉమ్మడి కర్నూలులో అత్యధికంగా 88, చిత్తూరులో 70 పోస్టులు అయితే మిగిలి ఉన్నాయి. ఈ 406 పోస్టులకు సంబంధించి కూడా భవిష్యత్తులోనే మళ్ళీ నోటిఫికేషన్ వేసే అవకాశం అయితే ఉంది. జిల్లాల వారీగా కూడా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంత భర్తీ చేశారు, ఎంత మిగిలినాయి అనేది అయితే వీళ్ళు లెక్క చెప్పుకొచ్చారు. ప్రధానంగా కర్నూలులో ఎక్కువగా ఉన్నాయి, 88 పోస్టుల వరకు కర్నూలులో ఉన్నాయి. అలాగే తర్వాత చిత్తూరులో 70 పోస్టుల వరకు మిగిలి ఉన్నాయి. అనంతపురంలో ఒక 56 పోస్టుల వరకు మిగిలి ఉన్నాయి. ఏది ఏమైనా డిఎస్సిలో కూడా మహిళలు పై చేయి సాధించారు అనేది నారా Lokesh గారు చెప్పిన మాట.